మక్తల్ మండలం అనుగొండ గ్రామ సర్పంచ్ గా గడ్డం రమేశ్ సమీప ప్రత్యర్థి సతీష్ కులకర్ణిపై తొంభై ఏడు ఓట్ల తేడాతో విజయం సాధించారు. గెలుపొందిన అనంతరం పెద్ద ఎత్తున గ్రామస్తులంతా కలిసి ర్యాలీలు తీశారు. స్థానిక ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తన విజయానికి కృషి చేసిన ఎంపీపీ గడ్డంపల్లి హనుమంతుకు గడ్డంపల్లి రమేశ్ కృతజ్ఞతలు తెలిపారు. తనను నమ్మి ఉంగరం గుర్తుకు ఓట్లేసి గెలిపించిన అనుగొండ గ్రామస్తులకు రుణపడి ఉంటానని, గ్రామ అభివృద్ధితో పాటు ఆర్ఆర్ సెంటర్ ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఎన్నికల్లో తన వెంట నడిచిన గ్రామ యువకులు, ఇతరులకు ధన్యవాదాలు తెలిపారు.
గడ్డం రమేష్. ఈరోజు రెండు వేల పంతొమ్మిది నూతన పంచాయతీరాజ్ చట్టం ప్రకారం జరిగినటువంటి ఏవైతే స్థానిక ఎన్నికలు ఉన్నాయో అటువంటి స్థానిక ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా అనుగొండ గ్రామ పంచాయతీ విడిపోయిన తర్వాత మరి నూతన అనుగొండ గ్రామ పంచాయతీకి మొట్టమొదటిగా ఈ రోజు నన్ను సర్పంచ్గా ఎన్నుకున్న అనుగొండ గ్రామ ప్రజలందరికీ కూడా, మహిళలకు, యువకులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతమంది భారీ మెజార్టీతోన నన్ను తొంభై ఐదు ఓట్ల మెజార్టీతో గెలిపించడానికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, మరి అదేవిధంగా ఇందులో ఏ ఒక్కరి భాగస్వామ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క కులానిది, అన్ని వర్గాలది, అన్ని కులాలది, అన్ని మతాలు అందరూ కూడా ఐక్యమత్యంతో నన్ను ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీ యొక్క రుణం ఈ జన్మలో తీర్చుకోలేనని. అదేవిధంగా మరి ఈ విజయానికి కారకులైనటువంటి పెద్దలు ఎంపీపీ హనుమంతు గారు కానీ, మిగతా నంబర్ గారు కానీ, శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, మిగతా అందరూ కూడా యూత్ కూడా ప్రతి ఒక్కరు ఛాలెంజ్ తీసుకుని వర్క్ చేయడం జరిగింది. ఇది చాలా నీట్ గా అండర్ గ్రౌండ్ చేయడం ప్రతి ఒక్కరికి కూడా కలిసికట్టుగా ముందుకు నడిపించిపోతానని, భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కార్యక్రమం ప్రజలందరి సహకారంతో మరి ముందు ఏవైతే ఉన్నాయో are and are centre పునరావాస కేంద్రాలు కానీ, మిగతా అన్ని గ్రామానికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో నా ఒక్కటి డిసిషన్ చేయకుండా మరి ఏదైతే నిర్ణయాత్మక శక్తితో ఇటువంటి గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ అందరినీ కూడా మరి గ్రామ పెద్దలందరి సహకారంతో ముందుకు వెళ్తానని, గ్రామానికి సంబంధించినటువంటి ఏవైతే గ్రామ పంచాయతీ నిధులు ఉన్నాయో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి, మరి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పూర్తి పారదర్శకంగా ఎటువంటి అవినీతికి తావు లేకుండా మరి నేను ప్రజలకు అందుబాటులో ఉండి వినియోగిస్తానని తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క చక్కని అవకాశాన్ని ఇచ్చినందుకు ఇంత పెద్ద భారీ విజయంతో గెలిపించినటువంటి అనుగొండ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.